శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం నూతన యుగానికి వినూత్న బోధ అనే చక్కటి అద్భుతమైన అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. నిన్న సత్సంగంలో మనం ఏం చెప్తున్నామంటే, ముక్తి లేక ఆత్మజ్ఞానం కలగాలంటే మూడు అంశాలు సమకూరాలి అని చెప్తున్నాం. ఇలా ముక్తి లేక ఆత్మజ్ఞానం కలగాలంటే ఈ మూడు అంశాలు ఉంటే తప్ప అది కలగడం అనేది అసాధ్యం అన్నమాట. ఒకటి, పరిపూర్ణుడైన సద్గురు సేవ దొరకాలి. రెండు, ఆయన కృపకు మనం అర్హులం కావాలి. మూడు, ఆయన మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధనా మార్గాన్ని తెలిపేవారై ఉండాలి అని చెప్పి దీనికి ఉదాహరణగా ఏం చెప్పారంటే, శ్రీ రమణ మహర్షి బ్రహ్మజ్ఞాని అయిన కీర్తిశేషులు బివి నరసింహస్వామి తీవ్ర ముముక్షువు అయినప్పటికీ, ఆయన ముముక్షువు, ఆయన రమణ మహర్షి ఏమో బ్రహ్మజ్ఞాని అయినప్పటికీ రమణుల బోధ ఆ భక్తుని పూర్వజన్మ సంస్కారానికి సరిపోకపోవడం వలన మరలా నరసింహస్వామి తమ అన్వేషణ కొనసాగించి షిరిడి చేరితే గానీ వారికి కృతార్థత లభించలేదు కదా. హజరత్ తాజుద్దీన్ బాబా పరిపూర్ణులే అయిన బూటీని సాయి వద్దకు అందుకే పంపవలసి వచ్చింది అని చెప్పి మాస్టర్ గారు ఆ ముక్తి లేక ఆత్మజ్ఞానం కలగాలంటే ఈ మూడు అంశాలు మాత్రం సమకూరాలి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అయితే కలి ప్రభావం వలన ఈ రోజుల్లో ఆత్మజ్ఞానం లేకనే సద్గురువులుగా ప్రకటమయ్యేవారు ఎందరో. అట్టి వారిని ఆశ్రయించిన ముముక్షులకు వారిని అలా వంచిన గురువులకు కూడా నరకం తప్పదని శాస్త్రంలో కూడా ఉందట. వారిని ఆశ్రయించిన వాళ్ళకి, వారిని అలా వంచిన గురువులుగా చలామణి అయ్యే వాళ్ళకు కూడా నరకం తప్పదు అని చెప్పి శాస్త్రంలో కూడా ఉందట. మరి ఇవన్నీ చదువుకుని చేస్తున్నారో మరి తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ ప్రపంచంలో మాత్రం ఇవి చలామణి అవుతూనే ఉంటున్నాయి. అందుకే సాయి మననెవ్వరినీ ఉపదేశం కోసం పరుగులెత్తవద్దని చెప్పారు. అటువంటప్పుడు పై మూడు అంశాలు మనకి సమకూడేది ఎలా? శ్రీ సాయి మహా సమాధి చెందారు, మరి మనకి ఇక మార్గం తెలిపేదెవరు అన్న ప్రశ్న ఎదురవుతుంది. కానీ ఒకసారి భక్తుల అనుభవాలను శ్రద్ధగా పరిశీలిస్తే ఆయన మనకు అందించిన శాశ్వతమైన బాట ఏమో అర్థమవుతుంది. దాని శ్రద్ధతో విశ్వాసంతో అనుసరిస్తూ ఉండడమే మన కర్తవ్యం. అదే నిష్ఠా ఓరిములనే దక్షిణ ఆయనకి సమర్పించడం అంటే అని చెప్పి చెప్పారనమాట అండి.
చెప్పి ఇక్కడ సాటే యొక్క అనుభవం, గురుచరిత్ర యొక్క ప్రాశస్త్యాన్ని మనకి వివరించారండి. లేకపోతే ఇలాంటి గోతుల్లో మనం పడక తప్పదు అనమాట. ఈ పైన చెప్పుకున్నట్టు ఉంది కదా, అలాంటి వాళ్ళని ఆశ్రయిస్తే మనకేమవుతుంది, ఇవన్నిటిని వివరించడం జరిగింది మాస్టర్ గారు. ఈ సాటే గురించి ఇది అనుభవం ఇదంతా మనం చదువుకున్నాం. చదువుకుని ఇవాళ మనం వీలైతే లీలామృతంలో అది చదువుకుందాం అని చెప్పి అనుకున్నాం. అదే సేమ్ రాశారు, ఇంకొంచెం డీటెయిల్గా అందులో ఉంటుంది. లీలామృతంలోది కాబట్టి మళ్ళీ మనం చదువుకుంటే బాగుంటుంది. అందుకని లీలామృతంలోది మళ్ళీ ప్రవచనాల్లో మాస్టర్ గారు రాసింది ఇంకొంచెం వివరంగా ఉంటుంది. అలా రెండు కూడా ఇవాళ మనం అది చదువుకుందాం అండి. ఏదో అంటే చదివిందే చదువుకుంటున్నాం, చెప్పిందే చెప్పుకుంటున్నాం అని కాకుండా ఇంకొంచెం శ్రద్ధగా, ఆ శ్రద్ధ పెరిగినప్పుడు మనకి బాగుంటుంది. చదువుకుంటుంటే ఇంకా బాగా అవగాహన అవుతుంది అనమాట. ఇంకా ఏం చెప్తున్నారు మాస్టర్ గారు అన్నది ఇంకా డీటెయిల్డ్గా మనకి బాగుంటుంది. అందుకోసం మళ్ళీ ఒకసారి మనం లీలామృతంలో ఏం చెప్పారు దాని గురించి అనేది మనం ఒకసారి చదువుకుందామండి. సాటే అను పెద్ద వ్యాపారి ఒకప్పుడెంతో నష్టపోయి ఇల్లు విడిచిపోవాలని తలచాడు. స్నేహితుల సలహాపై 1911లో సాయి సన్నిధిలో కొద్ది రోజులున్నాడు. అప్పుడు శ్రీ గురు చరిత్ర ఒక సప్తాహం పారాయణ చేశాడు. నాటి రాత్రి ఆ గ్రంథాన్నే చేత పట్టుకుని సాయి స్వప్న దర్శనమిచ్చి దాని గురించి ఏమో చెప్పారు. మరుసటి ఉదయమే దాని భావం ఏమని అతడు కాకాసాహెబ్ చేత బాబాను అడిగించాడు. ఆ సాటే గురుచరిత్ర పారాయణ సప్తాహ పారాయణ చేశాట. ఒక సప్తాహం చేసేసరికి బాబా స్వప్న దర్శనం ఇచ్చారట. ఇచ్చేసరికి మరుసటి ఉదయమే దాని భావం ఏమిటి అని చెప్పి కాకాసాహెబ్ చేత బాబాను అడిగించారట. అతను ఇంకొక పారాయణ చేయాలని ఆయన చెప్పారట. అది హేమాడ్ పంత్ అక్కడ ఉన్నాడు, విన్నాడు. హేమాడ్ పంత్ భక్తులందరూ కూర్చుని ఉంటారు కదా, హేమాడ్ పంత్ అక్కడ ఉన్నాడు, విన్నట్ట. తాను 40 సంవత్సరాలుగా పారాయణ, 7 సంవత్సరాల నుంచి సాయి సేవ చేస్తున్న లభించని కృప సాటే కొంత త్వరగా లభించిందే. అదేంటి, బాబా స్వప్నంలో గురుచరిత్ర ఒక్క పారాయణ చేశాడు. ఒక్క పారాయణ చేసేసరికి బాబా స్వప్న దర్శనం ఇచ్చేసి ఇలా అనుగ్రహించేశారేంటి, సాక్షాత్కరించేశారేంటి బాబా ఇంతలాగా. నేనేమో 40 సంవత్సరాల నుంచి పారాయణ చేస్తున్నాను, 7 సంవత్సరాల నుంచి బాబా సేవ చేసుకుంటున్నాను, నాకు అలాంటి అనుభవం కలగలేదే, నాకు ప్రసాదించలేదే, ఒక్క పారాయణతో సాటేకు వచ్చేసిందే అని చెప్పి బాధ మొదలైంది హేమాడ్ పంత్కి. సాటేకు బాబా కృప అంత త్వరగా లభించిందే అని కలత చెందాడు. అసలు గురుచరిత్రలో అదే కదండి, గురుచరిత్ర పారాయణ చేస్తే సద్గురు స్వప్న దర్శనం ఇస్తారు, అదే కదా. వెంటనే అతనిని లేపి శ్యామ వద్దకు వెళ్ళి అతని వద్ద 15 రూపాయలు దక్షిణ తీసుకుని అతనితో కొద్దిసేపు మాట్లాడిరా అని బాబా ఆదేశించారు. బాబాకు తెలియదే ఉంటుందండి. వెంటనే హేమాడ్ పంతులు పిలిచారట. పిలిచి నువ్వు వెంటనే శ్యామ వద్దకు వెళ్ళు, అతని వద్ద 15 రూపాయలు దక్షిణ తీసుకుని అతనితో కాసేపు మాట్లాడిరా అని చెప్పి బాబా ఆదేశించారట. సరే బాబా చెప్తే ఇంకా ఏముంది, సరే అతను వెళ్ళాట హేమాడ్ పంత్. హేమాడ్ పంత్ వెళ్ళేసరికి శ్యామ పూజ కూర్చుంటున్నాడు.
హేమాడ్ పంత్ వెళ్ళాట శ్యామ ఇంటికి. వెళ్ళేసరికి శ్యామ పూజ కూర్చుంటున్నట్ట. అక్కడ ఉన్న ఏకనాథ భాగవతం చూడగానే తాను ఆ రోజున పారాయణ చేయలేదని గుర్తొచ్చింది. హేమాడ్ పంత్ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఏకనాథ భాగవతం ఉందట. అమ్మో నేను ఈరోజు పారాయణ చేయలేదే అని హేమాడ్ పంత్కి గుర్తొచ్చి దాన్ని తెరవగానే ఆ రోజు అతను చదవలసిన భాగమే వచ్చిందట. తనను అందుకే బాబా పంపారని తెలిసి పారాయణ పూర్తి చేశాట హేమాడ్ పంత్. ఇంతలో శ్యామ కూడా పూజ పూర్తి చేసుకుని వచ్చాట. బాబా తన నుండి దక్షిణ కోరారని విని నా వద్ద పైకం లేదని ఆయనకి తెలుసు, నా 15 నమస్కారాలే దక్షిణగా సమర్పిస్తున్నాను అనుకుని, సరే గాని నీ వంటి విద్యావంతుణ్ణి నా మాటను వినడానికి ఎందుకు పంపారో, అయినా ఆయన స్ఫురింపని చేసిన లీల చెప్తాను అని చెప్పాడు. అదేంటి నీలాంటి విద్యావంతుణ్ణి, మంచి హేమాడ్ పంత్ మామూలు వాడు కాదు కదండి, మంచి విద్యావంతుడు, అన్ని గ్రంథాలు చక్కగా చదువుకున్నవాడు అతను, అలాంటి అతను నా దగ్గరికి ఎందుకు పంపారు అని చెప్పి అనుకుని, అయినా సరే ఒక బాబా స్ఫురింప నాతో మాట్లాడమన్నారు కాబట్టి బాబా స్ఫురింపజేసిన లీల నేను నీకు చెప్తాను ఒకటి అని చెప్పన్నట్ట. సంగమనేరు నుండి వచ్చిన రాధాబాయి తాను కోరకనే సాయి తనకు ఉపదేశం ఇస్తే గానీ అంతవరకు అన్నం తిననని నిశ్చయించుకుంది. బాబా నాకు ఉపదేశం ఇవ్వాలి, అంతవరకు నేను అన్నమే తిన్ను, ఉపవాసం చేస్తానని కూర్చుందట ఆవిడ. మూడో రోజు ఆమెకి ఏదైనా హితం చెప్పమని సాయిని కోరాను. 3 రోజులు ఆవిడ ఏమీ తినలేట. జేసాను ఏమీ తినకుండా ఉందిట. మూడో రోజు ఆమెకి ఏదైనా హితం చెప్పమని కోరాట శ్యామ. బాబా ఆమెను పిలిచి ఇలా చెప్పారట, అమ్మా వ్యర్థంగా నిన్ను నువ్వు బాధించుకోకు, నా వృత్తాంతం విను, నీకెంతో ఉపకరిస్తుంది. నా గురువు గొప్ప యోగి, దయామయుడు. వారి నుండి ఉపదేశం ఆశించి 12 సంవత్సరాలు సేవించాను. కానీ ఆయన నాకే మంత్రమో ఉపదేశించలేదు. నా తల బోడి చేయించి 2 పైసలు దక్షిణ కోరారు. నేను కూడా అలాగే అనుకున్నానమ్మా, ఆయన ఉపదేశం ఇస్తారని, కానీ ఆయన నాకేం ఉపదేశం ఇవ్వలేదు. ఆయన గొప్ప యోగి, దయామయుడు. వారి నుండి ఉపదేశం ఆశించి 12 సంవత్సరాలు సేవించాను, నాకే మంత్రం ఉపదేశించలేదు. నా తల బోడి చేయించారు, 2 పైసలు దక్షిణ కోరారు. ఆయన కోరిన ధనం కాదు, మొదటి పైసా నిష్ఠ, రెండో పైసా సపూరి, అంటే స్థిరమైన విశ్వాసం, అది సమర్పించాను. ఆ ప్రేమమూర్తి ఎప్పుడూ ధ్యానంలో ఉండేవారు. ఆయన్ను చూస్తూనే నేను ఆనందంలో మునిగి ఆకలి దప్పలు కూడా మరిచాను. ఆయనను మరిచి నాకు శాంతి ఉండేది కాదు. నా మనస్సు వారి అందే నిలిచింది. అంతకాలము నాకు అన్నవస్త్రాలకు లోటు లేదు. ఈ ప్రేమయే, విశ్వాసమే నేను సమర్పించిన మొదటి పైసా. ఆయన కోరిన రెండో పైసా సబూరి, అంటే సంతోషము, పట్టుదలతో కూడిన ఓరిమి. అది సర్వ పాపాలను కష్టాలను తొలగించి విజయాన్ని ఇస్తుంది. సర్వ సద్గుణాలకు నిధి, విశ్వాసానికి సోదరి. నేను దీనిని సమర్పించాను. ఆయన రెండిటిని, నిష్ఠా సబూరీలు రెండిటిని బాబా సమర్పించారట.
ఆయన కృప కోసం వేచి ఉన్నాను. ఆయన తమ మనోదృష్టిని నాపై నిలిపి నన్ను ఉద్ధరించారు. నా యత్నమేమీ లేకనే నేను వారి కృప వలన నాకు ఈ స్థితి కలిగింది. ఆయన నాకే మంత్రము ఉపదేశించినప్పుడు నేను నీకెలా ఉపదేశిస్తాను? నా గురువు నాకేమో మంత్రం ఉపదేశించలేదు, అలాంటప్పుడు నేను నీకెలా ఉపదేశిస్తాను? ఆయన నిష్ఠా సబూరీలతో సేవించుకోమన్నారు అంతే, నేను నీకెలా ఉపదేశిస్తాను అని అంటున్నారు ఆయన. మంత్రము కానీ మరే ఉపదేశం కానీ ఎవరి వద్ద నుండి పొందవద్దు. మళ్ళీ మళ్ళీ చదువుకుందామండి. మంత్రము కానీ మరే ఉపదేశం కానీ ఎవరి వద్ద నుండి పొందవద్దు. నన్ను గురించి సదా ప్రేమతో చింతన చేస్తుండు. నేను నీపై దృష్టి నిలుపుతాను. అలా చేస్తే నీకు పరమార్థం తప్పక లభిస్తుంది. మసీదులో కూర్చుని నేనెన్నడూ అబద్ధం చెప్పను. వేరే సాధన కానీ శాస్త్ర విజ్ఞానం కానీ అవసరం లేదు. పూర్ణ విశ్వాసము ఓర్మి కలిగి ఉండు. గురువే దైవం, ఆయనే సర్వము సమకూర్చగలడు. ఈ కథ వినడంతోనే హేమాద్ పంత్కు పట్టరాని ఆనందంతో కంఠం గదగ్ధమై నేత్రాలు ఆనంద బాష్పాలతో నిండి శరీరమంతా రోమాంచితమయ్యింది. వెంటనే కథ విన్నట్ట. వినేసరికి హేమాడ్ పంత్కి పట్టరాని ఆనందం వచ్చేసింట. కంఠం గదగ్ధమైపోయింట. నేత్రాలేమో ఆనంద బాష్పాలతో నిండిపోయేట. శరీరం అంతా రోమాంచితమైంత. ఇంతలో గంటలు వినిపించేట అక్కడ మసీదు నుంచి. మధ్యాహ్న ఆరతికి ఇద్దరు మసీదు చేరారు. భక్తులు చేతులు తడుతూ మేళతాళాలతో ఆరతి పాడుతున్నారు. పంత్ను చరచరా లాక్కుపోయి సాయికి కుడి ప్రక్కగా శ్యామ కూర్చున్నాడు. పంత్ ఎదురుగా కూర్చున్నాడు. సాయి వారు చెప్పిందంతా విని అర్థమైందా అన్నారు. అర్థమైంది, నా చిత్తం శాంతించింది, సరైన మార్గం తెలిసింది అన్నాడు పంత్. నా పద్ధతి అత్యాశ్చర్యకరము, ఈ ఒక్క సంఘటన గుర్తుంచుకుంటే చాలు అని బాబా సారాంశం ఇలా చెప్పారు. ఆత్మజ్ఞానానికి నిరంతరం ధ్యానం అవసరం. ధ్యానం వలన మనస్సు స్థిరమవుతుంది. సర్వగతుడైన ఈశ్వరుని యందు మనస్సు నిలపడమే పరమార్థం. ఇది కుదరకపోతే నా ఆకృతిని నకసిక పర్యంతము అహర్నిశలు నీ మనసులో నిలుపుకో. నీ మనస్సు ఆ ఒక్క రూపాన్నే పొందుతుంది. ధ్యానించే నువ్వు, ధ్యానింపబడే నేను, ధ్యానమనే క్రియ వేరుగా అనుభవమాక సర్వగతమైన చైతన్యమే అనుభవం అవుతుంది అన్నారు. ఇంతలో ఆరతి పూర్తయి భక్తులంతా జయ జయధ్వానాలు చేశారు. పంత్ చేతిలో ప్రసాదం ఉంచుతూ, బాబా అలా చేస్తే నీ స్థితి కూడా ఈ ప్రసాదంలాగా మధురమై సర్వార్థ సిద్ధి లభిస్తుంది అన్నారు. ఈ లీల గురించి హేమాడ్ పంత్ ఇలా అంటాడు: నా మనసులో అశాంతిని రేకెత్తించి నన్ను శ్యామ ఇంటికి పంపి నాటి పారాయణ పూర్తి చేయించి శ్యామ నోట ఈ లీలను సాయియే చెప్పించారు. మొత్తం అంతా బాబా నడిపించారనమాట. ఇది అంటే ఏంటి, యాంత్రికంగా పారాయణ జరుగుతుంది అక్కడ. హేమాడ్ పంత్కి ఏమవుతుంది, 40 సంవత్సరాల నుంచి పారాయణ చేస్తున్నాడు, 7 సంవత్సరాల నుంచి సాయి సేవ చేస్తున్నాడు. తక్కువ వాడేం కాదు. కాకపోతే ఏంటంటే పారాయణ యాంత్రికంగా జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి అతనికి అలాగా అర్థమయ్యేలాగా చేశారనమాట. ఇక్కడ మాస్టర్ గారు చెప్పిన దాన్ని ఇంకా మొత్తం కాకుండా ఇక్కడ మాస్టర్ గారు చెప్పిన దాన్ని వివరణని నేను ఒకసారి సాయి మాస్టర్ ప్రవచనముల గ్రంథంలో చదువుతున్నానండి. ఈ లీల మొత్తం చూస్తే ఏం తెలుస్తుంది? హేమాడ్ పంత్ 40 సంవత్సరాలుగా పారాయణ చేస్తూనే ఉన్నాడు, కానీ అనుభూతి పొందలేదు. ఎందుకని? ఇది మనం గమనించవలసిన విషయం. మనకు తెలిసినా తెలియకపోయినా ఫలితం తప్పకుండా వస్తూ ఉంటుంది అని మనం ఒక రకంగా సమాధాన పడతాం. ఒక రకంగా ఫలితం వస్తున్న మాట కూడా నిజమే. కానీ ఆ పారాయణ ఊరికే కూర్చుని ఏవో పనికిరాని పనులు చేసి మనసంతా పనికిరాని ఆలోచనలతో బుర్ర పాడవకుండా చేస్తుంది. ఒకందుకు ఇది మంచిదే. అదే కాక ఎంతో కొద్దిపాటి శ్రద్ధతో పారాయణ చేసినా కొద్దో గొప్ప ఆ విషయం మీద నిలుస్తుంది. అంతవరకు మేలే. కానీ నిజంగా పొందవలసిన ప్రయోజనాన్ని పొందగలిగిందా? లేదు. అందుకని తన అద్భుతమైన లీల చేత అటువంటి అనుభూతిని సాటేకు ప్రసాదించి, ఆ లీల చేత అద్భుతమైన అనుభూతిని సాటేకు ప్రసాదించారండి. చూడండి ఏం చేశారు అక్కడ. హేమాడ్ పంత్కి తెలియాలంటే సాటేకు ప్రసాదించాలి అది, అందుకని సాటేకు ప్రసాదించారట. అది తన అద్భుతమైన లీల చేత అటువంటి అనుభూతిని సాటేకి ప్రసాదించి హేమాడ్ పంత్ ప్రక్కనుండగా అతనికి చెప్పాలనే బుద్ధి పుట్టించి చెప్పించారు బాబా. హేమాడ్ పంత్ అక్కడ ఉన్నప్పుడు సాటేకి చెప్పాలనే బుద్ధి పుట్టించారు. బుద్ధి పుట్టించి చెప్పించారు బాబా. అలా చెప్పించబట్టి హేమాడ్ పంత్కు ఆరాటం కలిగింది. అలా చెప్పించడంతో ఏమైంది? హేమాడ్ పంత్కి లోపల ఆరాటం కలిగింది. ఇదేంటి, 40 సంవత్సరాల నుంచి నేను పారాయణ చేస్తున్నాను, 7 సంవత్సరాల నుంచి బాబాని ఇంత తదేకంగా సేవించుకుంటుంటే నాకు ఇలాంటి అనుభూతి కలగలేదే. సాటేకి ఒక్క పారాయణ చేశాడు, ఒకే ఒక్క పారాయణ, అదేంటి ఎట్లా కలిగింది అసలు అని చెప్పి బాధ వచ్చేసింది. ఎవరికైనా అట్లాగే అవుతుంది కదండి, బాధ వచ్చేసింది. లేకుంటే గుడ్డెద్దు చేలో పడ్డట్టు చదువుతుండేవాడు, లేకపోతే ఏమవుతుంది, మనలాగే పారాయణ చేస్తూ ఉండేవాడు అనమాట హేమాడ్ పంత్. చదువుతుంటే ఫలితం వస్తుంది కదా అని అనుకుంటుండేవాడు. ఏమైంది, ఏదో చదువుతూ ఉంటాను, ఆ ఫలితం వస్తుందిలే అని అనిపిస్తుంది. మనలాగే యాంత్రికమైన పారాయణ చేస్తూ ఉండేవాడు. కానీ ఈనాటికి తనకు ఫలితం కలగలేదే, పక్కవాడికి కలిగిందే అని ఆరాటం బయలుదేరింది. అప్పుడు ఏమైంది, అయ్యా నేను ఇంతకాలం నుంచి నేను పారాయణ చేస్తున్నాను, నాకు ఫలితం కలగలేదే, సాటకి ఎట్లా కలిగింది అని చెప్పి ఒక ఆరాటం బయలుదేరిందిట ఒక్కసారిగాను. అంతే కదండి, ఇద్దరు చదువుతున్నారు, ఇద్దరు చదువుతుంటే ఒకటి ఫలితం కనిపించింది, ఇంకోటి కనపడలేదు. అప్పుడు ఏమవుతుంది, వాడికెట్ట కలిగింది, వాడికెట్ట ఫలితం వచ్చింది, నాకెట్ట రాలేదు అని అనిపిస్తుంది కదా. అలాగే సాటేని చూసేసరికి, సాటే అనుభవం చూసేసరికి అనిపించింది, అదేంటి ఎట్లా కలిగింది, నాకెట్లా కలగలేదు అని ఆరాటం మొదలైంది. పక్కవాడికి కలిగిందే అని ఆరాటం బయలుదేరింది. అలా ఆరాటం కలిగిన తర్వాత అతన్ని శ్యామ వద్దకు పంపించారు. ఆ ఆరాటం ఎప్పుడైతే మనసులో వచ్చిందో అప్పుడు అతన్ని శ్యామ వద్దకు పంపించారట.
ఈ కథ అంతా చెప్పించారు. ఈ రాధాబాయి కథ అంతా అక్కడ చెప్పించారు అన్నమాట. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, తీవ్రమైనటువంటి శ్రద్ధ లేకుండా అతని పారాయణ మందంగా సాగుతుండడం వల్ల అనుభవం రాలేదు అనే దానిని, ఎందుకంటే శ్రద్ధ లేకుండా పారాయణ చేస్తున్నాడు హేమాడ్ పంత్, అందుకే అతనికి అనుభవం రాలేదు అనే దానిని, నాకింకా కలగలేదే పక్కవాడికి కలిగింది చూసావా అనేటువంటి ముళ్ళు కర్రతో పొడిచినట్లయింది. అతను బాగా పొడిచినట్టు అయింది అనమాట ముళ్ళ కర్రతోటి. అయ్యా ఇదేంటి నాకు రాలేదే పక్కవాడికి కలిగిందే అనేటువంటి దాన్ని, దానికోసం కోరిక తీవ్రమైంది. వెంటనే ఏమైంది, కోరిక తీవ్రమైంది. అయ్యో వాడికి కలిగింది నాకు కలగలేదు అంటే ఏదో పొరపాటు ఉంది నా దాంట్లో అని తెలుసుకున్నాడు అతను. వెంటనే శ్యామ దగ్గరికి వెళ్ళినప్పుడు సరిగ్గా అతని మనసుకు సరిపోయేటువంటి అనుభవం శ్యామకు జ్ఞాపకం వచ్చి చెప్పడం జరిగింది. అది కూడా బాబా లేలే, అతని జ్ఞాపకం రప్పించడం చెప్పడం అంతా అది కూడా హేమాడ్ పంతు తాను నియమంగా ప్రతిరోజు చేసే ఏకనాథ భాగవత పారాయణ పూర్తయిన తర్వాత లభ్యమైంది. అది కూడా ఏంటి, అక్కడికి వెళ్ళేసరికి అతను పారాయణ చేయలేదు ఆ రోజు, అసలే పాపం మనసు బాగాలేదు అతనికి. అది వెళ్ళేసరికి అక్కడ ఏకనాథ భాగవతం గ్రంథం ఉంది, అది పూర్తయిన తర్వాత ఇదంతా రాధాబాయి లీలంతా చెప్పించారనమాట. చూస్తే ఈ మొత్తం చక్కని కూర్పు ఉంది. రాధాబాయి గురించి శ్యామ చెప్పడం పూర్తవగానే హారతి సమయం అవడంతో శ్యామ హేమాద్ పంతులు ఇరువురు ద్వారకామాయికి చేరుకున్నారు. నేను అడిగిన దక్షిణ తెచ్చావా అని బాబా హేమాద్ పంతును అడిగారు. అందుకతడు శ్యామ తన వద్ద డబ్బులు లేవని చెప్పాడని, తన నమస్కారాలే దక్షిణగా సమర్పిస్తున్నాడని చెప్పాడని హేమాద్ పంతు చెప్పాడు. సరే, కొద్దిసేపు అతనితో మాట్లాడి రమ్మన్నాను కదా, మాట్లాడి వచ్చావా, అక్కడ ఏం జరిగిందో చెప్పు అని అడిగారు బాబా. మసీదులో భక్తులంతా కలిసి హారతి పాడుతున్నారు. బాబా అదేమీ పట్టించుకోకుండా ఆసనం మీద నుండి ముందుకు వంగి చెవి ఒగ్గి చెప్పు వింటాను అన్నారు. హేమాద్ పంతు అక్కడ జరిగిందంతా చెప్పాడు. అంతా విన్న బాబా హేమాద్ పంతు చేతిలో కలకండ పెట్టి ఈ ఒక్క లీల గుర్తుపెట్టుకుంటే చాలు అన్నారు. బాబా వెంటనే అన్నారట, చేతిలో మనకు కూడానండి చేతిలో ఇలా కలకండ పెట్టి అన్నారట, ఈ ఒక్క లీల గుర్తుపెట్టుకుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు, ఈ ఒక్క లీల గుర్తుపెట్టుకో చాలు అని చెప్పారట హేమాద్ పంతుకి. చూడండి, ఈ లీల ద్వారా బాబా ఎంత చక్కని బోధ ఇచ్చారో. సాటేకు అనుభవం వచ్చింది, నాకు రాలేదే, నాకు గురువానుగ్రహము పరిపూర్ణత ఎలా లభిస్తుంది అని అతను అనుకోగానే ఇలా లభిస్తుంది అని సమాధానం చక్కగా శ్యామ చేత చెప్పించారు బాబా.
అది కూడా అతని మనసు దానికోసం తహతహలాడిన తర్వాతనే శ్యామ చేత చెప్పించారు. ఆ తహతహ కలగాలి మనసులో, అయ్యో ఏంటి కలగట్లేదే, అయ్యో ఏమిటి అనేటువంటిది కలగాలి. లేకపోతే ఏమవుతుంది, యాంత్రికంగా యాంత్రికంగా అయిపోతూ ఉంటాయి అన్నీ. మన పూజలు, పారాయణలు, సత్సంగాలు అన్నీ యాంత్రికంగా అయిపోతాయి. ఏదో వస్తుంది ఫలితం అనుకుంటూ ఉంటాం అంతే. ఏదో కొంత ఏదో చేసే బదులు ఇది చేస్తూ ఉంటాం అంతే. అంతే కదండి. ఏదో కాలక్షేపం చేసే బదులు కూర్చుని పారాయణ చేస్తాం, ఏదో కాలక్షేపం చేసే బదులు పూజ చేసుకుంటాం, ఏదో కాలక్షేపం చేసే బదులు సత్సంగం చేసుకుంటాం, అంతే తప్ప రావాల్సిన ఫలితం కాదు అది. అది ఇందాక మనం చదువుకున్నది. ఆ తహతహ కలగడానికి గల సూచనను కూడా ఆయనే ఇచ్చారు. ఈ మొత్తం చూస్తే హేమాడ్ పంత్కు 40 సంవత్సరాల్లోనూ అనుభవం కలగకపోవడం, సాటేకి ఒక్క వారం పారాయణతో అనుభవం కలగడము, ఇది చూసిన హేమాడ్ పంత్కు లోపల తపన కలగడము, వెంటనే తగినటువంటి అనుభవం కలగడము, ఇవన్నీ సరిగ్గా మనం గమనించినట్లయితే మనకు సాయి యొక్క అనుగ్రహం కానీ బోధ కానీ ఎందుకు కలగడం లేదు అని మనం తలిచినట్లయితే ఇందాకటి కారణమే మనకే వర్తిస్తుంది. యాంత్రికమైనటువంటి మాంద్యమైనటువంటి శ్రద్ధతో కూడిన పారాయణ. అంత యాంత్రికంగా మాధ్యంగా మన పారాయణ జరుగుతూ ఉంటే మన లోపల పాదుకొని ఉన్న లౌకికమైన భావాలు అందుకు కారణమని తెలుస్తుంది. అది మళ్ళీ ఒక్కసారి చదువుతున్నానండి. ఇవన్నీ సరిగా మనం గమనించినట్లయితే మనకు సాయి యొక్క అనుగ్రహం కానీ బోధ కానీ ఎందుకు కలగడం లేదు అని మనం తలచేటట్లయితే ఇందాకటి కారణమే మనకు వర్తిస్తుంది. అంటే అది హేమాడ్ పంత్కి ఏది వర్తిస్తుందో అది మనకే అని చెప్తున్నారు అనమాట. ఏదైనా మనమే, అన్నీ మనమేనండి. ఇదివరకు చెప్పుకున్నాం కదా. యాంత్రికమైనటువంటి మాంద్యమైనటువంటి శ్రద్ధతో కూడిన పారాయణ, మన లోపల పాదుకొని ఉన్న లౌకికమైన భావాలు అందుకు కారణమని తెలుస్తుంది. యాంత్రికమైన పారాయణ అండి. ఏదో పేజీలు తిప్పుతూ ఉంటాం, ఇవాళ పారాయణ అయిపోతే చాలు, ఈ మంగళవారం పారాయణ, సోమవారం, ఇలాగ గురువారం అయిపోతే చాలు మనకి, అంతే. అందులో అసలు ఏం చెప్తున్నారు ఏంటి ఏది ఉండదు, ఏదో పేజీలు తిప్పేస్తూ ఉంటాం అనమాట. ఈ రోజుకి పారాయణ అయిపోతే చాలు మనకి. మాధ్యమైనటువంటి యాంత్రికమైనటువంటి శ్రద్ధతో కూడిన పారాయణ, మన లోపల పాదుకొని ఉన్న లౌకికమైన భావాలు, మన లోపల పాదుకుపోయి ఉంటాయి భావాలు, లౌకికమైన భావాలకే ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఇది లోపలికి పట్టదు మనకి. అందులో ఏం చెప్తున్నారో మనకేమీ ఎక్కదు, ఏదో చదువుతూ ఉంటాం అంతే. మన పూజల్లానే లేస్తే పూజలు చేస్తూ ఉంటాం కదా, ఎట్లా ఉంటుంది, ఏదో పూజ పాటి పూజ, మన పాటికి మనం ఏదో నడుస్తూ ఉంటుంది చూసారండి జీవితం. అలాగే పారాయణ పాటికి పారాయణ, మన పాటికి మనం నడుస్తూ ఉంటాం అంతే. పెద్ద తేడా మునుపటికి ఇప్పటికి పెద్ద తేడా ఏమి ఉండదు, ఏదో కొద్దిగా ఉంటుందేమో తేడా కొంచెం.
ఏదో మిగతావన్నీ కాస్త పక్కకి వెళ్ళాయి కాబట్టి, కాలక్షేపాలు మిగతా వంకర్లు కాస్త తగ్గాయి కాబట్టి కొద్దిగా ఏదో ఉంటూ ఉంటుంది అది, అంతే. అందుకు కారణమని తెలుస్తుంది. అదే కారణం. లోపల తహతహ కలిగించారనమాట. లోపల సాటే కలిగిందే, అదిటి నాకు కలగలేదు అని చెప్పి అనిపించిందట. అలా చాలా అసలు అద్భుతంగా ఉందండి. చూసారండి ఎంత అన్నీ మనమే, హేమాడ్ పంత్ మనమే, అందులో మన కోసమే ఇదంతాను. ఆహా, హేమాడ్ పంత్ కలగలేదా? కాదు, మనకే కలగలేదు, మనమే అది. అందుకని అది అందుకనే నేను ఏం చేశానంటే లీలామృతము ఇది, ఈ రెండు మనం చదువుకోవాల్సినవి అనమాట అండి. చాలా అసలు అద్భుతంగా ఉంటుంది బాబా చేసింది. నేను ఇంతకుముందు కూడా మనం ప్రవచనాల్లో చదువుకున్నాము దీన్ని, లీలామృతం చదువుకున్నప్పుడు కూడా చదువుకున్నాము. అది ఎన్నిసార్లు చదువుకున్నా అది కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే మన పారాయణ ఎప్పుడు యాంత్రికంగానే ఉంటుంది కాబట్టి ఎన్నిసార్లు చదువుకున్నా కొత్తగానే మళ్ళీ మనం ఫ్రెష్గా రిపేర్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. అది చాలా అద్భుతమైన విషయం అండి ఇది. ఇక్కడికి మనం చెప్పుకున్నాం. ఇది మాస్టర్ గారిది. తర్వాత నా అనుభవం ఇక్కడ ఏం చెప్పారు, గురుభక్తిలో హేమాడ్ పంత్కు తన సమక్షంలో సాటే తన స్వప్న సందేశం గురించి చెప్పేలా ప్రేరేపించారు. ఇప్పుడు మళ్ళీ మనము సాయినాథ ప్రబోధామృతంలో చదువుకుంటున్నాం. సాయి యాంత్రికంగా భగవద్గీత వల్లిస్తున్న నానాను తద్విద్య పణిపాతేనా గీతా శ్లోకాన్ని గురించి ప్రశ్నించి అతని హృదయంలో జిజ్ఞాసను రేపినట్లు నానాకు కూడా అట్లాగే జరిగింది కదా. యాంత్రికంగా అట్లా వల్లించేస్తున్నాడు పారాయణ భగవద్గీత. తర్వాత తగు రీతిని శ్యామను ప్రేరేపించి అతని సందేహానికి తగిన ఉత్తమోపదేశం ఇప్పించారు సాయి. కానీ అన్నిటికీ మూలం శ్రీ గురు చరిత్ర పారాయణమేను అన్నది గుర్తించాలి. నా అనుభవం కూడా నాకు ఇలానే తెలిపింది. వీటికన్నిటికీ మూలం శ్రీ గురు చరిత్ర పారాయణ. శ్రద్ధగా పారాయణ చేయడం శ్రీ గురు చరిత్రని వీటికి మూలం అని చెప్తున్నారు మాస్టర్ గారు. నా అనుభవం కూడా నాకు ఇలానే తెలిపింది అని చెప్తున్నారు. ఇది మాస్టర్ గారి అనుభవం. ఇది మనం రేపు చెప్పుకుందామండి. ఇవాళ ఇది చెప్పుకున్నాం కాబట్టి మామూలుగా వాళ్ళ మాస్టర్ గారిది అనుకున్నాను, బట్ అది చదువుకోవాలి ముందు మనం. బాబా చెప్పింది ముందు చదువుకుని మనం తర్వాత మాస్టర్ గారి అనుభవం చదువుకుంటే మనకి బాగుంటుంది. ముందు బాబా చెప్పుకొని తర్వాత ఇదనమాట. అందుకోసమనే ఆపానండి ఇది. ఆ రెండు మనం చెప్పుకున్నాం కాబట్టి రేపు మాస్టర్ గారి అనుభవం ఎట్లా అంటే మాస్టర్ గారు ఇదంతా ఉంటుంది. ఆనందమాయి దగ్గరికి వెళ్ళడము, ఆనందమాయి ఆశీస్సులతో అక్కడ గుళవలి మహారాజ్ గారి చేతుల మీదుగా మాస్టర్ గారికి శ్రీ గురు చరిత్ర గ్రంథం సంస్కృతంలో ఉన్నది లభించడము, దాన్ని మాస్టర్ గారు మన కోసం ఇప్పుడు మనం చదువుతున్నాం కదా, తెలుగులో పారాయణ చేస్తున్నాం కదా, ఆ గ్రంథం అది ఎట్లా వచ్చింది, తెలుగులోకి మాస్టర్ గారు అనువదించడం, ఇదంతా ఉంటుందండి. అది మనం చదువుకుందాం, రేపు చదువుకుందాం అది.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.